నమస్తే అండి, నేను rajak. జూనియర్ ఎన్టీఆర్ గారికి సంబంధించి దేవరా సినిమాకి సంబంధించి ట్రైలర్ వచ్చినప్పుడు నా ఒపీనియన్ చెప్తే కొంతమంది గుడ్డలు చించుకున్నారు అన్నమాట. అలా ఎలా చెప్తారు, అది బాగాలేదని ఎలా చెప్తారు, ఇది బాగాలేదని ఎలా చెప్తారు, అది ఇది అని. ఒరే నాకు నచ్చలేదురా, నచ్చలేదంటేనే ఇంత కాలుతుంది. ఈడెవడో కొరటాల శివ అని చెప్పేసి ఒక ప్రొఫైల్ పేరు పెట్టుకున్నాడు, ఫేక్ జూనియర్ ఎన్టీఆర్ అభిమాని. తర్వాత same Raja 999. So @same Raja 999 ID name. నిన్న మన రామ్ చరణ్ గారి సినిమాకి సంబంధించినటువంటి ఒక అప్డేట్ వచ్చింది. ఈ నెల 28వ తారీఖున రామచ్చ మచ్చ సాంగ్ని ప్రోమో రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్పిన నేపథ్యంలో ఒక పోస్టర్ని రిలీజ్ చేసినారు కదా. ఈ పోస్టర్ను ఉద్దేశించి వాళ్ళు ఏ విధంగా ఎలా ట్రోల్ చేస్తున్నారంటే, ఆ పోస్టర్లో అంట రామ్ చరణ్ గారు వేసుకున్నటువంటి బట్టలు బట్టావో మరి దేని బట్టో మరి ఏం కనుక్కున్నా నాకైతే తెలియదు, మరి అక్కడ ఏం కనిపించిందో నాకైతే తెలియదు. ఇంటింటికి తిరిగి సబ్బులు అమ్ముకునే వాళ్ళు ఉన్నాడు మా అమ్మ అంటూ ఎవడో అడిగాడు, ఆదికేశవరెడ్డి ఎట్టా ఉన్నాడు మొగుడు అని చెప్పేసి. దానికి ఇంటింటికి తిరిగి సబ్బులు అమ్ముకునే వాళ్ళ ఉన్నాడు అని చెప్పేసి రామ్ చరణ్ని ఆ పోస్టర్ను ఉద్దేశించి అనడం అయితే జరిగింది. నేను అదే చెప్పేది, మీరు కెలుక్కుంటారు, తిరిగి అంటే మాత్రం ఫీల్ అవుతారు. అరే ఒపీనియన్ చెప్తేనే హట్ అయిపోతున్నారు మీరు. అరే నాకు అసలు ఎక్కడ కూడా లాజిక్స్ అర్థం కాలేదు. ఆ ట్రైలర్ ఏంది, దాని ల్యాగ్ ఏంది, దాని వ్యవహారం ఏంది, అసలుకి షార్క్తో ఫైట్ ఏంది, ఈ లోకం ఏంది, మళ్ళీ ఆ ఫిజిక్స్కి వ్యతిరేకంగా ఇలా కొట్టంగానే వచ్చి సర్కిల్లో ఆ బ్లడ్ ఏదైతే ఉంటుందో అది అవుతుంది కదా, మూన్ చుట్టూ అవుతుంది కదా, అది అవడం ఏంటి? లాజిక్లు ఎతికితే మాత్రం ఫీల్ అవుతారు. నేను లాజిక్లు కూడా ఎత్తకుండా ఆ రోజు ఏదో జెన్యున్గా చెప్తే గుడ్డలు చించేసుకున్నారు. మరి మీ విధంగా కామెంట్లు చేస్తే, తిరిగి కామెంట్లు చేస్తే మరి హట్ అవుతారు కదా మీరు. రామ్ చరణ్ ఏదో సాంగ్ ప్రోమోకి సంబంధించినటువంటి ఒక పోస్టర్ వస్తే ఆ పోస్టర్ను చూసి వీడు అంటాడు సబ్బులు అమ్ముకునే వాళ్ళ ఉంది ఈ పోస్టర్ అని చెప్పేసి అంటాడు. అయితే మనోడు ఈ అకౌంట్కి ఏమైనా తక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నారంటే కాదు, దాదాపు 18,300 మంది ఉన్నారు. 18,300 మందిని పెట్టుకొని, పైగా వీడి ప్రొఫైల్లోకి వెళ్ళి చూస్తే నాకు కనిపించింది ఏంటంటే, చిరంజీవి గారి మార్ఫుడ్ ఫోటోలు చేయడం, లేదంటే మన జనసేన పార్టీ తరఫున, లేదంటే చిరంజీవి గారి అసలు చూడండి మామూలుగా కాదు, నేను అన్ని ఫోటోలు పెడతా వరుస పెట్టి, అగ్గిపెట్టి మచ్చ ఉంది కదా దాన్ని మార్పు చేయడం, ఇంకా అలా ఒకటి కాదండి రెండు కాదండి. అదేవిధంగా దేవరా సినిమాకి సంబంధించి చిరంజీవి గారిని పెట్టి ట్రోల్ చేయడం. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు, మళ్ళీ బూతులు తిట్టడం, మొత్తం బూతులే అనమాట. సో వీడు బ్రతికంతా బూతులే. చూడాలి ఇలాంటి వాళ్ళని. మరి మొన్న ఇలాగే ఒకడు ఉపాసన గారిని, రామ్ చరణ్ గారిని, చిరంజీవి గారిని, chandrababu నాయుడు గారిని ఇలా అడ్డగోలుగా కారు కూతలు తీస్తే మళ్ళీ టీడీపీ వాళ్ళు ఎవరో కేసు పెట్టినట్టున్నారు, పెడితే అరెస్ట్ చేసినారు అనమాట, రిమాండ్ చేసినారు. మీ బతుకు కూడా ఇలాగయ్యేటటువంటి పరిస్థితి. ఒకటైతే చెప్తా, మీ ఒపీనియన్ చెప్పొచ్చు, ఎస్ బాగాలేదంటే బాగాలేదని చెప్పేసి. కానీ సబ్బులు అమ్ముకునేవాడని ఆ ఫోటోలు మార్ఫ్ చేసి చిరంజీవి గారికి పెట్టి ఎంత ఏం చేయట్లేదు కదా ఎదుటి వ్యక్తులు. రేపు పొద్దున్న సినిమా పెట్టుకొని రేపో బాగుంది, జూనియర్ ఎన్టీఆర్ గారికి బాగుంది, రామ్ చరణ్ గారికి బాగుంది, మెగా ఫ్యామిలీకి బాగుంది, జూనియర్ ఎన్టీఆర్ గారికి బాగుంది. సో ర్యాపో బాగున్నప్పుడు దాన్ని క్యాష్ చేసుకోవడమో లేకపోతే అందరి హీరోల దగ్గర నుంచి మన ఆయన ఏమంటున్నాడు, ఎవరైతే ఈ సినిమాని రిలీజ్ చేస్తున్నారో, సో చెప్తున్న మాట ఏంటి, ఫ్యాన్ వార్స్ ఆపండి రా బాబు, ఎక్కడా కొట్టుకోవద్దురా బాబు అని చెప్పేసి. అయినప్పటికీ కూడా కాదు కాదు మనం కొట్టాల్సిందే, మనం ఏదో ఒకటి చేయాల్సిందే, సో పక్క వాళ్ళని ప్రొవోక్ చేయాల్సిందే. ఎందుకింత? మొన్న నాకు టీజర్ స్లోగా ఉంది, ట్రైలర్ స్లోగా ఉంది, దాంట్లో నాకు ఎక్కడా కూడా ఏం పస కనిపించలేదు అంటేనే తెగ గుడ్డలు దించుకున్న వాళ్ళు మరి ఈ రోజున ఇష్టం వచ్చినట్టుగా ఏంది సబ్బులు అమ్ముకునేవాడు, అది అనుకునే ఇది అనుకునేవాడు అని చెప్పేసి ట్రోల్ చేస్తూ ఉంటే మరి మిమ్మల్ని అంటే మాత్రం హట్ అవుతారు, ఏమి ట్రోల్ చేయకపోయినా నాకు నచ్చలేదని చెప్తే, ఒపీనియన్ చెప్తే. కానీ మీరు మాత్రం ఎదుటోని ట్రోల్ చేస్తారు, అడ్డగోలుగా మాట్లాడతారు, మార్ఫింగ్ ఫోటోలు చేస్తారు, పైపెచ్చు కొరటాల శివ అని చెప్పేసి ఒక ప్రొఫైల్ పెట్టుకుంటారు, ఇష్టం వచ్చినట్టుగా చేస్తారు. మరి దీని మీద ఎవరైనా చర్యలు తీసుకుంటారేమో చూడాలి.